Hello my dear family, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతకన్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే కార్తీక పౌర్ణమి రోజు పోస్ట్ చేశాను కదండి, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఆ రోజు ఆఫ్టర్నూన్ నేను చేసుకున్న పనులు అయితే ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఈ రోజు అయితే ఐశ్వర్య దీపం గురించి ఈ వీడియో చివరిలో చెప్తాను. మనము పాప్కార్న్ వేయించేటప్పుడు కొంచెంగా ఆయిల్, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొద్దిగా పాప్కార్న్ని వేసుకున్నామంటే మనకి ఇలాగా కొంచెం మందంగా ఉండే గిన్నె పెట్టుకుంటే ఇంట్లోనే పాప్కార్న్ ఈజీగా వేయించుకోవచ్చండి. ఇక ఈ పాప్కార్న్ సీడ్స్ ఎక్కడ కొన్నారక్క అని అడగచ్చేమో మీరు. మేమైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను. వెదర్ అంతా కూడా చాలా చల్లగా ఉంది కదండి. ఇక అలాంటప్పుడైతే ఇలాగ కొంచెం వేడివేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు చిన్నగా కొంచెంగా ఆయిల్తో అయిపోయే స్నాక్స్లు అయితే చేస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా ఇంట్లో. ఇక సాయంత్రం అవనే అయ్యిందండి. సాయంత్రానికైతే ఇలాగా ఉసిరి చెట్టు దగ్గర దీపాలను అయితే పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఈరోజు ఎలాగో పౌర్ణమి కదా, కొంచెం లలితా సహస్రనామం అది చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర 365 ఒత్తులు, అలానే తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులు వెలిగించుకొని ఈరోజైతే పూజ సింపుల్గా చేసేసుకుందాము అని చెప్పి ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ రోజు మార్నింగ్ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈరోజు పొద్దున్నే కూడా నేను ఇక్కడ ఈవినింగ్ చేసుకోవడానికి ముందే ఉసిరి చెట్టు దగ్గర ఇలాగా నీళ్ళు అది చల్లుకొని ముగ్గును అన్నీ కూడా పెట్టేసుకోవడం జరిగింది. ఇంకా ఈవినింగ్ అయితే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా, మళ్ళీ సాయంత్రం అవన్నీ చేసుకోవడం అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఇంకా పొద్దున చెత్త అంతా క్లీన్ చేయడము అవన్నీ చేశాను కదా, అందుకనే ఈవినింగ్ కూడా మళ్ళీ స్నానం చేసి అయితే పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అంతేకాదు, ఈరోజు ఉసిరి దీపాలు కూడా పెట్టుకుందాము అనుకుని ఉసిరికాయలతో కూడా దీపాలను అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదండి మరి ఈరోజు సాయంత్రం అయితే కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఇంట్లో చేసుకున్న పూజ అయితే ఇలా చేసుకున్నాను. పౌర్ణమి రోజు పండు వెన్నెల్లో తులసి కోట దగ్గర కానీ లేదా ఎక్కడైనా సరే వెన్నెల పడే ప్రదేశంలో లలితా సహస్రనామం చదువుకొని ఆవు పాలను నివేదించి ఆ పాల మీద చంద్రుడి కాంతులు ఒక కనీసం 10-15 నిమిషాలు అలా పడేటట్లుగా చూసుకొని తర్వాత ఆ పాలను ఇంటిల్లి పాది తీసుకుంటే ఇంట్లో ఏవైనా సరే సమస్యలున్నా కానీ లేదా గొడవలు అలాగా ఏదైనా ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే చంద్రుడు మనఃకారకుడు కదా, అంటే మనశ్శాంతి అనేది చాలా బాగా ఉంటుంది. ఏవైనా దీర్ఘకాలిక రోగాలు ఏవైనా ఉంటే కూడా ఇలాంటి పాలను వారికి తాగిచ్చినా కూడా చాలా మంచిదండి. ఒకసారి మీకు ఎప్పుడైనా సరే వీలైనప్పుడు ఇలాగైతే పూజ చేసుకోవడానికి చూడండి, మీరు ట్రై చేసి తప్పకుండా.
ఇక సాయంత్రం లేట్ అవుతుందనే ఆలోచనతోనే ఆల్రెడీ ఆఫ్టర్నూన్ ఇలాగా ఆలు పరాటా కోసం అని చెప్పి చపాతీ పిండి అయితే తడిపి వెళ్ళాను కదా. ఇంకా అదైతే కొంచెం కొంచెంగా తీసుకొని పరాటాలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ రెసిపీ అయితే నేను కూడా ఫస్ట్ టైమే చేసిండేది. ఎప్పుడు ఆలు పరాటా అంటే నేను మామూలుగా స్టఫ్ చేస్తూ ఉంటాను. ఈసారి అయితే కొంచెం ఆలూలు తక్కువగానే ఉన్నాయి అని చెప్పి ఇలా అయితే ఆలూలు పిండిలోనే వేసేసి కలిపి పెట్టేసుకొని చేస్తూ ఉన్నాను. ఇదైతే అప్పటికప్పుడు చేసుకుంటే బాగుండు అని అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను దాదాపు ఆఫ్టర్నూన్ తడిపి వెళ్ళాను, కొంచెంగా పిండి అయితే నాకు లూజ్ అయినట్లు అనిపించింది. అంటే మనం కొంచెం ముందే తడిపి పెట్టుకుంటే చాలా గట్టిగా తడిపి పెట్టుకోవాలి. నేను ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, మళ్ళీ కూడా చెప్తూ ఉన్నాను ఎవరైనా సాహసం చేస్తారేమో అని చెప్పి. ఇక అవైతే ఇలాగా నేను ప్రెస్ చేసి పెన్నం మీద అయితే వేసుకొని కాలుస్తూ ఉన్నాను అనమాట ఆలు పరాటా. కొంచెం పిండి అయితే ఎక్కువగానే వేసుకొని చేయాల్సి వచ్చింది ఈసారి అయితే. ఇక ఒకసారి తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ టైం అయితే కొంచెం గట్టిగా తడుపుకుందాంలే అని చెప్పి డిసైడ్ అయితే అయ్యాను. ఇలా అయితే వన్ బై వన్ ప్రెస్ చేస్తూ ఉంటే ఇలాగ కాల్చుకుంటూ అందరము తిన్నాము. ఈ ఆలు పరాటాకి మనము సపరేట్గా మళ్ళీ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే నేను కారం అన్నీ వేశాను. కావాలంటే ఇంట్లో ఉండే ఏదైనా సరే పికిల్తో తినేసేయచ్చు, లేదా పెరుగుతో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. రుచి కూడా చాలా బాగుండింది. ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ టైం అయితే కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం గట్టిగా తడుపుకుంటే ఇంకా బాగా చేసుకోవచ్చు అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇక అందరము కలిసి ఈ ఆలు పరాటాలు అయితే తినేసాము. పిల్లలకైతే వేడిగా ఇచ్చేసాను. నేను మా వారు కాస్త నిదానంగానే తినేసినాము. ఇక నెక్స్ట్ డే కోసం అయితే ఇలాగ శనగలను అయితే దోశకు వేస్తూ ఉన్నాను. శనగల దోశ కూడా చాలా ప్రోటీన్స్తో కూడిన బ్రేక్ఫాస్టు. ఇంకా ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయంటే చాలా ఉంటాయి. ఇది సేమ్ నేను పెసరట్టు లాగానే చేస్తూ ఉన్నాను. ఈ శనగలను అయితే 6 గంటల పాటు దాదాపు నానబెట్టుకున్నాను. రుబ్బేటప్పుడు అయితే అల్లము పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళను వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసి రాత్రంతా నాననిచ్చి పొద్దున్నే దోశలు వేసుకుంటే సరి. ఈ దోశలు అయితే మనకు అంత పెద్ద పల్చగా ఏమీ రావు, కొంచెం మందంగానే వస్తాయి. మనకు పెసరట్టు ఏ విధంగా అయితే వస్తుందో ఇంకా ఆ మందంతోనే చేసుకుంటాం ఇవి. ఇంకా వీటికైతే నేను ఇలాగా ఎర్రటి శనగలనే తీసుకున్నాను. ఇంక ఇవైతే నాటువే, కొంచెం సన్న సైజులోనే ఉన్నాయి. కాకపోతే కొంచెం మట్టి అది ఉంది, అంతా కూడా క్లీన్ చేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని 6 అవర్స్ నానబెట్టుకొని అలాగైతే రుబ్బి పెట్టుకున్నాను.
ఇక ఈరోజు అయితే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాలని మీ ముందుకైతే వచ్చానండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం ఎలా పెట్టాలి, ఏంటి, వాటి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే చెప్తానండి. వీడియో చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపము. అసలు ఇది ఎందుకు పెడతారు అని ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో సంపద నిలవకుండా ఎప్పుడు వచ్చింది వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటే, ఇంకా అప్పులు తీరకుండా వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతూ ఉంటుంది. వ్యాపారంలో కూడా లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరాకొరా జీతంతో ఆదాయం పెరగకుండా ఉండే వాళ్ళకి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల, దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నా కూడా, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి అభివృద్ధికి, అసలు ఏ ఆదాయ మార్గాలు కలిసి రావట్లేదు అనే వాళ్ళ కోసమే ఈ ఐశ్వర్య దీపము. దీన్ని ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకుని పసుపు కుంకుమ రాసేసి నేలపైన బియ్యం పిండి పసుపు వేసి ముగ్గులు వేసి దానిపైన ఒక ప్రమిదను ఉంచి ఒకదానిపైన ఇంకొక ప్రమిదను పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పును వేసి దానిపైన కొంచెంగా పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమిదను తీసుకొని దానిపైన ఇంకో ప్రమిద పెట్టేసి పసుపు కుంకుమ పూలను పెట్టి ప్రమిదలో నూనెను కానీ నెయ్యిని కానీ పోసి మూడు ఒత్తులు ఒకటిగా వేసి వెలిగించి దీపం శ్లోకాన్ని చదువుకోవాలి. ఒక పళ్ళు కానీ పాలు, పటిక బెల్లము, కొబ్బరికాయన దీంట్లో ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్తోత్రాన్ని చదువుకొని కనకధార స్తోత్రాన్ని కూడా చదువుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పును తీసేసి అలా 11 శుక్రవారాలు కానీ లేదా 16 శుక్రవారాలు, 21, 41 ఇలాగా మీ వీలును బట్టి ఇంట్లో చేసుకుంటే ఈశాన్యం మూల పెట్టి ఈ పూజను చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాగా ఎవరైతే 41 శుక్రవారాలు ఈ ఉప్పు దీపాన్ని పెట్టిన వారికి శాశ్వతంగా ధనము యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా సర్దుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది మనకు ఈ ఐశ్వర్య దీపం లేదా ఉప్పు దీపం. ఇలాగా తీసేసిన ఉప్పుని ఏం చేయాలని మీలో చాలా మందికి డౌట్ అయితే వచ్చింటుంది. ఇలాగ తీసేసిన ఉప్పుని ఇంటి బయట ఉన్న షింకులో కానీ లేదా చెట్ల మధ్యలో కానీ ఎక్కడైనా సరే పోసుకోవచ్చు. ఎక్కడా కూడా తొక్కకుండా ఉండే స్థలాలలో అయితే ఆ ఉప్పును పోసేస్తే చాలా మంచిది. లేదా కొంతమంది ఇళ్లలో ఈ టెంకాయ చెట్లు అవి ఉంటాయి కదా, వాటిల్లో పోసుకున్నా కూడా చెట్టుకి బలము, అదేవిధంగా తొక్కకుండా కూడా ఉంటారు. ఇక ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను కదా. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏదైనా డౌట్లు, సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. వాటికి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఆన్సర్ ఇవ్వడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నానండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.